సినిమా ఓ అద్భుత దృశ్య కావ్యం. సినీ ప్రపంచం అరుదైన వేదిక. కోట్ల మందిలో కొద్ది మందికి మాత్రమే దక్కే అదృష్టం. తమను తాము నిరూపించుకోవాలని ప్రతి ఒక్కరూ కలలు కంటారు, విశ్వ ప్రయత్నాలు సాగిస్తారు. కానీ కళామతల్లి ఆశీస్సులు మాత్రం కొందరికే లభిస్తాయి.
హాయ్, హలో, నమస్తే. నా పేరు ఫణిరాజ్. నేను యాక్టర్గా, ప్రొడ్యూసర్గా, డైరెక్టర్గా చాలా సినిమాలకు వ్యవహరించాను. ఒక జూనియర్ ఆర్టిస్ట్ స్థాయి నుంచి ఒక ప్రొడక్షన్ హౌస్ స్థాపించాలనే నా కలకు సాకారం జరిగింది. దానికి గాను నాకు సపోర్ట్ ఉన్న నా స్నేహితులు, నా సన్నిహితులు, నా శ్రేయోభిలాషులు ఎంతోమంది ఉన్నారు. అందులో ముఖ్యంగా చెప్పుకోవాలంటే ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి ఆయన సినిమా రంగంలో చాలా సినిమాలకు కెమెరా వర్క్ చేసిన కర్ణా ప్యారసాని గారు నన్ను ఈ సినిమాకు పరిచయం చేసింది తనే. నాకు ఆ సపోర్ట్ లేకుంటే నేను ఇంతవరకు వచ్చేవాడినే కాదు. అలాగే sriraj balla, తను కూడా ఒక సినీ రంగంలో ఇరవై ఐదు సంవత్సరాల ప్రయాణం సాగిస్తూ ఒక పది సంవత్సరాల నుంచి మాకు స్నేహం ఏర్పడి మా ప్రొడక్షన్లోనే మేము సినిమాలు నిర్మించుకోవాలని మేము నిర్ణయం తీసుకున్నాము. ముఖ్యంగా నా గురించి నేను చెప్పుకోవాలంటే మొట్టమొదటిగా తప్పటడుగు అనే ఒక ఇండిపెండెంట్ ఫిలింతో శ్రీ అరుణ్ గారు నాకు అవకాశం కల్పించి కెమెరా ముందుకు తీసుకొచ్చి నన్ను. దానికి కెమెరా వర్క్లో కూడా నేను వాళ్ళకు సపోర్ట్ చేసిన, దానికి కర్ణా ప్యారసాని గారే కెమెరామెన్గా ఉండే. దాని తర్వాత టెక్నికల్గా నీకు ఏదైనా వర్క్ వస్తే బాగుంటుంది అని నాకు కర్ణన్న సలహా ఇచ్చినందుకు అప్పుడు డ్రోన్ అనేది చాలా ఎవరి దగ్గర లేదు డ్రోన్ అప్పుడు. ఆ సమయంలో డ్రోన్ తీసుకొచ్చి టెక్నికల్గా నాకు కొన్ని మెలకువలు నేర్పించి డ్రోన్ ఆపరేటర్గా ఎన్నో సినిమాలకు నేను కెమెరామెన్గా వర్క్ చేసిన. డ్రోన్ వర్క్ అన్న ఏ సినిమాకు వర్క్ చేస్తే ఆ సినిమాకు డ్రోన్ వర్క్గా నేను చేసి డ్రోన్లో కూడా ఏపీ తెలంగాణలో అప్పట్లో సెకండ్ ప్లేస్ నేను తీసుకున్నాను నేను. అలాగే చాలా సినిమాలో బాహుబలి అనేది పాన్ ఇండియా ఫస్ట్ మూవీలో కూడా నేను మంచి క్యారెక్టర్ చేసినాను అందులో. దాని తర్వాత ఎఫ్ఐఆర్, అవంతిక, నరసింహాపురం, తప్పటడుగు ఇలా ఎన్నో చిత్రాలకు నేను చేసిన. నా డ్రీమ్ ఒక సినిమా నిర్మించాలి, నేను ఎట్టయినా టెక్నికల్గా ఇట్లా వర్క్ నేర్చుకున్న ఆర్టిస్ట్గా ఇన్ని సినిమాలు చేసింది నేను ఒక సినిమాని నిర్మించాలనే కలతోన నరసింహాపురం అనే సినిమాను మేము నిర్మించడం జరిగింది. నా కల ఫుల్ఫిల్ అయింది. అంతటితో నా జర్నీ ఆగిపోవద్దు. నా టాలెంట్ను బయటికి తీసుకురావడానికి నా స్నేహితులు ఎవరైతే సపోర్ట్ ఉన్నారో అట్లా అందరికీ సపోర్ట్ ఉండరు. మా పాలమూరు జిల్లా వాసుల్లో ఎంతో మంది Kalakarulu ఉన్నారు. అటువంటి కళాకారులకు ప్రోత్సాహం లేక వాళ్ళ కళ కనుమరుగైపోతుంది. మంచి మంచి గాయకులు ఉన్నారు, మంచి మంచి రైటర్స్ ఉన్నారు, మంచి మంచి టెక్నీషియన్స్ ఉన్నారు, మంచి మంచి ఆర్టిస్టులు ఉన్నారు. అటువంటి ఆర్టిస్టులకు ఒక వేదిక లేక వాళ్ళు చాలామంది కనుమరుగైపోతున్నారు. మేము రీసెంట్గా ఒకటి జడ్చర్లలో ఒక సినిమాను ఓపెనింగ్ చేయడం జరిగింది డాక్టర్ శ్రీ లక్ష్మారెడ్డి గారి చేతుల మీదుగా. అవంతిక టూ, అవంతిక వన్ కూడా మేమే తీసినాం. అవంతిక టూ మాకు అవకాశం ఇచ్చిండ్రు. అందుకు గాను పూజా కార్యక్రమం చేసుకొని రెగ్యులర్ షెడ్యూల్ స్టార్ట్ చేసినాము. అలాగే సైమల్టేనియస్గా ఎటో పోయి పరిగెత్తుకొని పోయి పెద్ద పెద్ద ప్రొడక్షన్ పెట్టి పెద్ద పెద్ద డబ్బులు పెట్టి ఇబ్బంది పడే కంటే మేమే మా ప్రొడక్షన్లో సినిమాలు స్టార్ట్ చేసి మా కళాకారులకు, మా పాలమూరు జిల్లా వాసులకు, మా ఉమ్మడి పాలమూరు జిల్లా కళాకారులను వెలికి తీస్తూ Mahaboobnagar లో మేము హెడ్ క్వార్టర్ చేసుకొని అందరికీ ఆహ్వానం పలుకుతూ ఒక ఆడిషన్స్ నిర్వహించి వాళ్ళకు మేము సపోర్టుగా నిలిచి సినిమాను మేమే తయారు చేసి వాళ్ళకు రిలీజ్ చేయాలనే సంకల్పం తీసుకున్నాం. అందుకు గాను దయచేసి మన పాలమూరు, ఉమ్మడి పాలమూరు జిల్లా కళాకారులకు, షార్ట్ ఫిలిం మేకర్సు, డైరెక్షన్ మీద ఆసక్తి గలవారు, స్క్రిప్ట్ రైటింగ్ మీద శ్రద్ధ ఉన్నవాళ్ళు, ఎవరికైనా ప్రతి ఒక్కరికి మేము అండగా నిలుస్తాం. మీకు వేదికను మేము ఏర్పాటు చేస్తాం. మన Mahaboobnagar జిల్లా అంటే వెనుకబడ్డ జిల్లా. అది ఓన్లీ బ్రతుకుదెరువుకు కూడా కాదు, కళాకారులకు కూడా వెనుకబడ్డ జిల్లానే. అటువంటి వాళ్ళు వేదిక మీదకి రావడం అనేది కళ. అటువంటి కళల నుంచి బయటకు వచ్చినడే ఈ ఫణిరాజ్. ఎందుకంటే నాది Mahaboobnagar జిల్లా జడ్చర్ల వాస్తవ్యుని కాబట్టి నా జిల్లా గురించి నేను ఎన్నో వీడియోస్ చేసిన, ఎన్నో ప్రోగ్రామ్స్ చేసిన, ఎన్నో కండక్టివ్ సామాజిక కార్యక్రమాలు చేసిన, దాని నుంచే సినిమా రంగంలోకి వచ్చిన. మన జిల్లా మీద ఉన్న ప్రేమతో నేను మీ ముందుకు వస్తున్నా. నేను పాలమూరు బిడ్డను. అందుకోసం మీరందరికీ అవకాశం తప్పకుండా ఉంటుంది కాబట్టి మీరు ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకోగలరని నా యొక్క మనవి. మీరు చేయవలసిందల్లా ఒకటే, మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. త్వరలో మేము జిల్లాల వారీగా ఆడిషన్స్కి మేము ముందుకు వస్తున్నాం. కింద డిస్క్రిప్షన్లో మా మెయిల్ ఐడి ఉంది. మెయిల్ ఐడికి మీ పూర్తి రెజ్యూమ్ మాకు పంపిస్తే అందులో నుంచి మేము మిమ్మల్ని సెలెక్ట్ చేయడం జరుగుతుంది. యూట్యూబ్లో ఇంకోటి మన సినిమా జర్నీ అనే ఒక ఛానల్ ఉంది. ఆ ఛానల్ కూడా మనదే. అందులో నూతనంగా టెక్నికల్గా ఎట్లుండాలి, కెమెరా ఏంది, ఎడిటింగ్ ఏంది, డబ్బింగ్ ఏంది, సినిమా ఏంది, సినిమా డైరెక్షన్ ఏంది అనేది తగ్గట్లు ఒక సిరీస్ ఒకటి నడుస్తుంది మన దాంట్లో. ఫ్రీగా పల్లెటూరులో ఉన్న వాళ్ళకు ఎలా అనేది వాళ్ళకు ఒక డౌట్ ఉంటుంది. ఆ డౌట్ను క్లియర్ చేసిన కూడా మన సినిమా జర్నీ అనే యూట్యూబ్ ఛానల్ కూడా మీరు సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీకు పూర్తి సమాచారాలతో మున్ముందు కొన్ని వీడియోస్ మేము తీస్తాం. మీకు సమాచారం రావాలంటే తప్పకుండా ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ అమూల్యమైన కామెంట్ మాకు ఇవ్వండి. Thank you, thank you very much. నేను మీ Phaniraj Goud.